కరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురురిత్యేవ విభావయే భవానీం. అహమిత్యేవ విభావయే భవానీం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః త్వం నమామి గజాననం. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దదానాం హస్తైనైకేన పద్మం సితమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వత్యై నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. ధనుర్రాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి మానసికంగా కొంచెం కష్టం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే చేసే పనులన్నీ సజావుగా సాగుతూ ఉంటే మనసు ఎందుకు చికాకుగా ఉంటుంది అంటే, మనం కావాలనుకున్నది కావాలనుకున్నట్టుగా లేకపోవడము, ఇది గతంలో లేదు కాబట్టి అని ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉండడము, జరిగిన ఒక పొరపాటుని తరచుగా ఆలోచిస్తూ ప్రస్తుతం ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోవడము, ఇలాంటి వాటి వలన నిద్రాలోపం అనే లక్షణం కూడా కనిపిస్తుంది. కాబట్టి మనసుని ఆనందంగా ఉంచుకోగలగాలి అంటే నిరంతరము కూడా అమందానంద కందళిత హృదయారవింద గోవింద అనే మంత్రం చేసుకుంటూ ఉంటే చాలా చక్కని ఫలితాలు వస్తాయి. విజయాలు తొందర తొందరగా సాధిద్దామనే పట్టుదల ఉండకూడదు. కొంచెం ఆలస్యంగా ముందరకు పెడుతూ ఉంటాయి పనులు, అయినా పర్వాలేదు, సంతృప్తికరంగా జరగడం కోసం ప్రయత్నం చేయాలి.
ప్రధానంగా మన చుట్టూ ఉన్న వ్యక్తుల యొక్క సహాయ సహకారాలను స్వీకరించి ముందుకు పెడుతూ ఉండడం అవసరం. చాలా సందర్భాల్లో మనం చేసేసుకుందాం, వీళ్ళైతే సరిగ్గా పని చేయరు అనే భావనతో వ్యక్తులను దూరం పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అది వాస్తవమే కావచ్చు, కానీ మీరు వారికి సహకరించినందువలన భవిష్యత్తులో, అంటే మన అనుకూల భావన ఉంటే వారి యందు భవిష్యత్తులో ఏదో ఒక కారణం చేత వారు ఆ పని చేయడం వలనో చేయకపోవడం వలనో ఏది ఏది జరిగినా సరే అది మనకి ప్రయోజనం అందించేలాగా మార్పు కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చేసే పనుల్లో కూడా ఆటంకాలు సులువుగా తొలగుతూ ఉంటాయి. ప్రధానంగా ఈ రకమైన అనుకూల ప్రతికూలతలు కూడా మనకు అనుకూలమయ్యేవిగా కనిపించేవిగా పరిస్థితులు ఏర్పడతాయన్నమాట. అలాగే విద్యాభ్యాసంలో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలమైన పరిస్థితులు చెప్పవచ్చు. కళలలో ఉన్నవారికి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి, అభివృద్ధికి బాగుంటుంది. చర స్థిర ఆస్తుల్లో ఆదాయాలు బాగా ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకోవాలి.